Vemulawada లో పెన్షన్స్ డే వేడుకల్లో భాగంగా విశ్రాంత ఉద్యోగుల్ని సంఘం అధ్యక్షులు టి సత్య ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో రిటైర్డ్ అయిన డిఎస్ నకారా అనే ఉద్యోగి పెన్షన్దారులు ఎదుర్కొంటున్న సమస్యలపై సుప్రీంకోర్టును ఆశ్రయించారని తెలిపారు. సుదీర్ఘకాలం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుండి పెన్షన్స్ డే నిర్వహిస్తుండగా ఇప్పటి వరకు నలభై ఒక్క సంవత్సరాలు పూర్తి అయ్యాయని తెలియజేశారు. సంఘంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతూనే పెన్షన్స్ డే రోజున సీనియర్ పెన్షనర్లను ఘనంగా సన్మానించి వేడుకలు నిర్వహించుకుంటామని తెలియజేశారు. ఇందులో భాగంగా ఆదివారం టీఎన్జీఓ భవన్లో Jakkani Bhupathi, Gangaram Gandhi, Venkatesham, deputy M R O Rajagopalachari, M Praveen Kumar, Pullaiah, Rajender Sharma, T బుచ్చమ్మలను సన్మానించి సత్కరించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు టి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి చెల్లా సత్తయ్య యాదవ్, కోశాధికారి సిద్ధంశెట్టి రాజేశం, ఉపాధ్యక్షులు K Sambasivarao, N Satyanarayana, N Uma Maheshwar Sharma, K Sattaiah, K Sattaiah, K Gandhi, M Lakshmaiah తదితరులు ఉన్నారు.
ఇంకా చెప్తున్నా, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, మనకు చాలా హ్యాపీగా ఉంది. మనకు మూడు డిఆలు ఒక్కసారి ప్రకటించరు, కానీ సంక్రాంతి మాత్రం మనకు రెండు డిఎలు తప్పగా ప్రకటించాలని ఆశిస్తున్నాను. వారికి ముఖ్యంగా ఇక్కడ ఆది శ్రీనివాసు వారికి ప్రభుత్వ వైపు వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్తున్నా, మన సమస్యలు వాళ్ళు తీరుస్తారు. వారి ద్వారా సీఎం దగ్గరికి వాళ్ళకే ముప్పై ఒక్కటిలో పని చేయండి, చేయకపోతే వాళ్ళకి ఆఫీస్కే ప్రాబ్లం ఉంది. మన సార్ వచ్చే ఉండే వాళ్ళ మన ఎస్టీఓ గారు సండే కావడం వల్ల రాలేకపోయినరు. మన మేనేజర్ గారు కూడా ఎస్బీఐ ఎస్బీఐ గారు వారికి ఏదో టెంపుల్లో ఫంక్షన్ ఉన్నట్టు ఏదో ఫంక్షన్స్ ఉన్నాయి, వచ్చేది ఉండే. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ తప్పక సార్ అన్నీ అయిపోతున్నాయి, ముప్పై ఒకటిలోపు అయిపోతున్నాయి. అది అయిపోతే ఇన్ ఫ్యూచర్ వాళ్ళకు అడిషనల్ క్వాంటమ్ అనేటువంటిది వస్తుంది. మేము ఉమామహేశ్వర సార్ చెప్పినటువంటి ఇప్పుడు ఆ వాళ్ళకు sixty one fifty eight difference కరెక్టే, నష్టపోతున్నాం. నేను ఏమనుకుంటున్నా అంటే తప్పు పట్టుకోవద్దు. అంటే ప్రభుత్వం రేపు అరవై ఒకటిది వాళ్ళు మనం కోల్మని ఎవరు అడగలేదు, గవర్నమెంట్లో క్యాష్ లేక వాళ్ళు పెంచిండ్రు, అది తగ్గించిన ఆశ్చర్యం లేదు, ఎవరికి నా నష్టమేం కాదు. ఏంది లాభం ఎలాగైతుంది? అన్ఎంప్లాయ్మెంట్ సాల్వ్ అవుతుంది. అది మనం అది వాళ్ళు అక్కడ వాళ్ళు చెప్తున్నారు, అక్కడ తగ్గించమని చెప్పరు, కానీ అది సీఎం దృష్టికి వస్తుంది తప్పకుండా. ఇది అనవసరంగా చేసింది కాబట్టి ఒక్కొక్క ఒక ఇప్పుడు వర్క్ చేసే ఒక మేడంకు నా భార్య ఫర్ ఎగ్జాంపుల్ లక్ష అరవై ఐదు వేలు ఎత్తింది. ఆ లక్ష అరవై ఐదు వేలు సార్ ఒక ఆరు పది మంది పోతారు, పది మంది పోతారా పోరా ఈజీగా. అంటే అది అన్నెసరీ టాక్ అని చెప్తా. మనకు ముందు ముందు మరొక్కసారి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు ప్రెస్ వారికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you sir, thank you, thank you.